Professor John Henry Wright, he wrote a letter to the chairman of World of Parliament, Parliament of World Religions, Professor ఆయన జాన్ హెన్రీ బారోస్. బారోస్కు ఉత్తరం రాశాడు. ఎవరు రాశారు? John Henry Wright professor. ఏమి రాశాడంటే, here is a person who is more learned than all learned professors in America put together. మరి అర్థమైందిరా మీకు ఏమన్నాడు? ఎక్కువ రాయలేదు, ఒకే sentence. Here is a person who is more learned. ఇక్కడ నాతో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి అమెరికాలో ఉన్న అందరు గొప్ప ప్రొఫెసర్ని కలిపినా ఆయనతో సరిపోరు, అంత గొప్పవాడు. మీరు చప్పట్ల కంటే దాన్ని అర్థం చేసుకోండి, ఎంత గొప్ప మాట రాశారు, రాయగలరా ఎవరన్నా? ఇక రెండో మాట వినండి, రెండే సెంటెన్స్లు. రెండో సెంటెన్స్ ఏంటో తెలుసా? Asking Swami Vivekananda for introductory letter, asking Swami Vivekananda for credentials is like asking sun god whether he has license to shine, whether he has license to rise. అంటే ఏంటో తెలుసా ఆయన చెప్పింది? ఒక SwamiVivekananda లాంటి మహా తెలివైన వాడిని, మేధావిని, పరిచయ పత్రాలు, క్రెడెన్షియల్స్ నీకున్నాయా అని అడిగితే ఆ సూర్య భగవానుణ్ణి నువ్వు రోజు ఉదయించడానికి నీకు లైసెన్స్ ఉందా అని అడిగితే ఎంత తప్పో SwamiVivekananda అని అడగడం కూడా అంతే తప్పు అన్నాడు. అంటే ఒక్కసారి ఊహించుకోండి, ఎవరితో పోల్చాడు రా SwamiVivekananda ని? ఆ సూర్య భగవానుడితో పోల్చాడు. ఎందుకు మీకు చెప్తున్నాను తెలుసా? ఇక్కడ చాలా చిన్న విషయం మీరు గమనించాలి. ఒక భారతీయుడి గురించి ఒక అమెరికన్ ప్రొఫెసర్ రాశాడు, అదే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్. మీకు ఎందుకు చెప్తున్నానంటే, వేరే దేశం వాడిని, అంటే అప్పటికి పెద్దగా గుర్తింపు లేని భారతదేశం నుంచి వచ్చిన భారతీయుడిని ఏమని పోటాడు తెలుసా? ఈ అమెరికాలో ఉన్న ప్రొఫెసర్లందరినీ కలిపినా అతనంత తెలివైన వాడు కాదు అన్నాడంటే ఎంత తెగింపు ఉండాలి గుర్తుంచుకోండి. Only teacher has that courage. ఇంకెవడు మాట్లాడలేడు. ఎందుకంటే నేను ఇక్కడ ఉంటూ ఎవడో ఒక అమెరికా వాడిని పొగిడి మన భారతదేశం అంతా కలిపిన అంత గొప్ప లేరంటే పొందుతారు. కానీ చూసి ఎంత ధైర్యం ఏంటి ఆ ప్రొఫెసర్కి, అమెరికాలో ఉన్న ప్రొఫెసర్లు అందరూ కలిపిన వివేకానందకి సాటి రారు అన్నాడంటే అదిరా ఒక టీచర్ గొప్పతనం. అది ఒక్క టీచరే అనగలడు, అమెరికా ప్రెసిడెంట్ కూడా అనలేడు.
ఎందుకంటే ఒక అమెరికా ప్రెసిడెంట్ అన్నాడంటే భయపడతారు, ఓట్లు వేయలేమని. కానీ ప్రొఫెసర్ నా టీచర్కి ఆ భయం. అది టీచర్ అంటే. అందుకే మీకు మొన్న చెప్పాను, టీచర్ని ఎప్పుడు పూజించండి అని. ఆ రోజు ఆ టీచర్, ఆ ప్రొఫెసర్ జాన్ హెన్రీ రైటే లేకపోతే ఆ రోజు వరల్డ్ పార్లమెంట్ లో పాల్గొనేవాడు కాదు వివేకానంద, ప్రపంచానికి SanatanaDharma అంటే తెలిసేది కాదు. సో అందువల్ల ఒక్కడు గుర్తుంచుకుని, ఒక్కడు చాలురా దేశాన్ని మార్చడానికి, దేశ భవిష్యత్తును మార్చడానికి. అందుకే వీరిద్దరు ప్రయత్నం కూడా. ఎందుకంటే మీలో ఏ ఒక్కరు గొప్పవాడితో చెప్పలేము. నీ ఒక్కడి వలన, మీలో ఒక్కడు గొప్పవాడైతే ఆ ఒక్కడి వలన బాలాజీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాదు, గజపతి నగరం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశానికి పేరు తేవడు. అందుకే అన్నాడు, జాతిలోన ఒకడు గుణవంతుడుండినా జాతి వెలయువాని గుణము చేత వెలయువనములోన వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.